గతంలో చంద్రబాబు హయాంలో చేపట్టిన పనులను పూర్తి చేస్తామని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ హామీ ఇచ్చారు. విజయవాడ రామలింగేశ్వర నగర్ శివశంకర్ రోడ్డులోని రిటైనింగ్ వాల్ని, సైడ్ డ్రైనేజీల సమస్యలను పరిశీలించారు. రిటైనింగ్ వాల్ పక్కన రోడ్డు రావాల్సి ఉన్నా దాన్ని వైసీపీ ప్రభుత్వం పక్కన పెట్టిందన్నారు.
చంద్రబాబు నాయుడు గారు 2014లో ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం ఏం చేశారంటే విజయవాడ నగరం వచ్చి ఇక్కడ రిటైనింగ్ వాళ్ళు ఎట్టా కట్టాలని పరిశీలించారు. అధికారులకి సూచనలు ఇచ్చి దీన్ని మొదలు పెట్టించడం జరిగింది. అది ఒక చరిత్ర. అయితే ఈ రిటైనింగ్ వాల్ పక్కన 70 అడుగులు రోడ్డు రావాలనేది ప్రపోజలు, దాంట్లో ప్రాజెక్టులో ఉన్న అంశం. అది కేవలం తర్వాత దాన్ని కొనసాగించే విధానంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దానిలో ఒక 50 కోట్లు కాజేయాలి ఏదో రకంగా అనే ఉద్దేశంతోనే ఆ రోడ్డు పక్కన పెట్టేసి ఒక ఇసుకంత నదులు ఇసుకంతా ప్రొక్లమేట్ ఇక్కడ పోసారు. ఇప్పుడు ఆ రోడ్డు లేకుండా ఇసుక పోసేయటం వల్ల వచ్చే సమస్యలు అన్నీ కాదు, అసలు మాకు గోడ ఎందుకు కట్టారా బాబు అని ప్రజలు బాధపడే పరిస్థితిగా ఇక్కడ మురుగంతా ఆగిపోవటం, ఆ మురుగు ఇళ్లలోకి వచ్చేయటం, ఇబ్బందులు పడతాం. అందువల్ల ఇవన్నీ కూడా వాళ్ళు చేసిన తప్పులన్నీ కూడా సరిచేసి దీన్ని రోడ్డు నిర్మాణం చేయాలి.